అందరికీ నమస్కారం. రాష్ట్రమంతా బంద్, ఇవన్నీ మూసివేత. ఈ విషయాలను తెలుసుకుని వీడియో కంప్లీట్ గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ చేయడం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ద్రోహి ఇచ్చిన సమాచారంతో డిసెంబర్ ఒకటవ తేదీన ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం చల్చాక గ్రామ పంచాయతీ అడవు పోల్ కమ్మవాగు వద్ద తెలంగాణ గ్రేహౌండ్స్ పోలీసులు ఏడు ఏడుగురు విప్లవకారులకు విషమిచ్చి అతి కిరాతకంగా చంపారని భారత కమ్యూనిస్ట్ పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆరోపించింది. అయితే ఈ మేరకు ఓ పత్రికా ప్రకటన విడుదల చేసింది. నవంబర్ ముప్పైవ సాయంత్రం ఏడుగురితో ఉన్న తమ దళం వలస ఆదివాసీ గ్రామాన్ని కలిసి నమ్మిన వ్యక్తికి తినడానికి భోజనాలు ఏర్పాటు చేశామని చెప్పాం. అయితే ముందుగానే పోలీసులకు అప్రూవర్గా మారిన ఇన్ఫార్మర్ ద్వారా భోజనంలో విషం ఇచ్చి స్పృహ కోల్పోయేలాగా చేశారు. స్పృహ కోల్పోయిన కామ్రేడ్స్ ను పట్టుకుని చిత్రహింసలు పెట్టి తెల్లవారుజామున నాలుగు గంటలకు అతి సమీపం నుంచి కాల్చి చంపారు. శత్రు పథకంలో చిక్కి అమూల్యమైన కామ్రేడ్స్ ప్రాణాలు పెంచారు. ప్రజల కోసం ప్రాణాలు పెంచిన ప్రజల కోసం ప్రాణాలు అర్పించిన అమరులకు పేరు పేరున తెలంగాణ రాష్ట్ర కమిటీ విప్లవ జోహార్లు అర్పిస్తుందని పేర్కొన్నారు. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే రాష్ట్ర బంద్ అయితే పిలుపునిచ్చారు. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.